హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా చీకటిగానే ఉందన్నమాట. మార్నింగ్ అయితే ఫైవ్ ట్వంటీ అలాగ అయింది టైము. ఇంకా నేనైతే ఉదయాన్నే లేచానండి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ఇదిగోండి బయటదైతే లైట్ వేసాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అసలు ఇంకా తెల్లవారలేదనమాట. సూర్యుడు అయితే ఇంకా రాలేదండి. ఫైవ్ ట్వంటీ అయింది టైం అయితేను. ఇంకా సరే అని చెప్పి ఈ విధంగా ఒకసారి చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉందో చుట్టంతా కూడా. ఇంకా నేనైతే ఇక లైట్ వేసాను కాబట్టి కాస్త వెలుతురు ఉంది. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్లోంచి పాల ప్యాకెట్ అయితే బయట పెట్టేశానండి. నేను క్లీ కసువులు అవన్నీ ఊడ్చి మాప్ పెట్టేసే లోపల పాల ప్యాకెట్ కొంచెం చల్లగా చల్లగా ఉంటాయి కదా, కూలింగ్ తగ్గుతుందని చెప్పి అలాగైతే బయట పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ ఇదిగోండి నీట్గా హౌస్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఉదయాన్నే లేచి ఉదయాన్నే పనులు చేసుకుంటే మనకు కూడా బాగుంటుందండి. అంటే ఎవరి అనుకూలాన్ని బట్టి అందరూ ఇలాగే చేయాలని అయితే ఏమీ లేదండి. ఇంకా తర్వాత ఇల్లు క్లీన్ అది చేసేసిన తర్వాత మాప్ పెట్టేశానండి. తర్వాత అయితే పాల ప్యాకెట్ నేను ఇందాకే తీసి బయట పెట్టేశాను కదా, ఇంకా పాల ప్యాకెట్లో పాలన్నీ కూడా ఇలాగా ఒక వేరొక గిన్నెలోకి అయితే వేసేసి ఇంకా నాకు కావాల్సినంత టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఉదయాన్నే టీ తాగాల్సిందేనండి. ఫస్ట్ టీ తాగితేనే బాగుంటుంది. నాకు అలాగ అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుందని ఇది అంత మంచి అలవాటు కాదేమో కదా, అంటే మనం ఎక్కడికైనా వేరే వాళ్ళ ఇంటికి అలాగ వెళ్ళామనుకోండి, మనం ఉదయం లేచిన వెంటనే మాకు టీ ఇవ్వండి అంటే ఎవరు ఇస్తారండి? కాబట్టి ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది ఇలాగా ఫస్ట్ లేవగానే మనము టీ తాగడము ఒక మంచి హ్యాబిట్ కాదేమో అని అనిపిస్తుంది. కానీ చాలా ఇయర్స్గా అలవాటు అయిపోయిందండి. కాబట్టి నాకు కంపల్సరీ ఫేస్ వాష్ చేసుకున్నానంటే ఫస్ట్ టీ అయితే ఉండాలన్నమాట. అలాగ అలవాటు అయిపోయింది. ఒక్కొక్కసారి జీరా వాటరు అలాగే వెయిట్ లాస్ డ్రింక్ ఒక అనమాట, అది కూడా తాగుతూ ఉంటాను. కానీ అది తాగిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అలాగా మరీ టీ అయితే తాగేస్తాను. అంటే టీ అంటే అంత అడిక్ట్ అయిపోయాను అనమాట నేనైతేను. ఇదిగోండి టీ అయితే ఇంకా ఇలాగ గ్లాస్లో వేసుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఇలాగ టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మిగతా అంట్లన్నీ కూడా కడిగేసేయాలండి. టీ తాగేసిన తర్వాత మిగతా వర్క్ అంతా కూడా చూద్దామని చెప్పి అయితే అనుకున్నాను అనమాట. ఇందాక చెప్పినట్టు నేను ఇక్కడ కూడా అదే అనుకుంటున్నాను అనమాట. నేను చాలా అడిక్ట్ అయిపోయాను కదా టీకి అయితేను, టీ తాకుంటే అసలు ఉండలేను అట్లా అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత అయితే ఇంకా లంచ్ అది కూడా అంతా చేసేసిన తర్వాత ఈరోజు నేను గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నానండి. దానికోసం ఒక ప్యాకెట్ గులాబ్ జామ్లోకి ఇదిగోండి కొన్ని పాలు వేసాను అనమాట. కొన్ని పాలు, అదేవిధంగా కొన్ని నీళ్ళు ఇలాగ వేసి కనుక చేసుకుంటే బాగుంటాయండి గులాబ్ జామున్ కూడా.
అయితే చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో గులాబ్ జామా చాలా టైం పడుతుంది చేసుకోవడానికి అని చెప్పి అలాగ అనుకుంటారు. నేను చెప్పినట్టుగా మీరు చేయండి, థర్టీ మినిట్స్లో గులాబ్ జామ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా పిండి అయితే ఇలాగ నీట్గా తడిపేసిన తర్వాత పైన మనం కొంచెం ఆయిల్ కానీ, ఒకవేళ మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా కూడా అప్లై చేయొచ్చు లైట్గా. అలాగా నేను వీడియోలో అయితే ఇలాగా మన మామూలుగా మనం చపాతీ పిండికి ఎట్లాగా అప్లై చేస్తామో ఆయిల్, నూనె కానీ నెయ్యి కానీ ఆ విధంగా ఇలాగ అప్లై చేసేసిన తర్వాత ఇంక ఇది ఏమీ పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇదిగోండి ఇంకా వెంటనే నేను ఉండలు అయితే చేసేస్తాను అనమాట, గులాబ్ జామ్ ఉండలు. ఈ విధంగా మీరు పిండి తడిపిన వెంటనే చేసేసేయండి. మీకు ఖచ్చితంగా థర్టీ మినిట్స్ లేకుంటే మినిమం ఫార్టీ మినిట్స్ లోపల గులాబ్ జామున్ అయితే అయిపోతుంది. మనకు కేవలం గులాబ్ జామున్ వేయడమే టైం పడుతుంది అనమాట. ఇదిగోండి ఇలాగా జామున్ అన్నీ కూడా చేసేసుకుంటున్నాం అనమాట. అంటే పిల్లలైతే ఇంకా వచ్చారు కదా, ఒక టూ డేస్ అలాగా హాలిడే లీవ్ పెట్టేసుకొని వచ్చారనమాట. అందుకని చెప్పి ఇంకా ఈరోజైతే ఇలాగ చేసుకుంటున్నామండి. ఇదే విధంగా ఉండలన్నీ కూడా చేసుకోవాలన్నమాట రౌండ్గా. ఇంకా అందరికీ తెలిసే ఉంటుందిలేండి, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ విధంగా అన్నీ కూడా ఉండలు చేసేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే మనము ఈ ఉండలు చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట స్టవ్ పైన. అలాగ సిమ్లో పెట్టేసుకుంటే ఈ ఒక ఇరవై ఉండలు అలాగ చేసుకునేలోగా మనకి సిమ్లో ఆయిల్ పెట్టిండాం కాబట్టి చాలా మటుకు ఆయిల్ వేడవుతుంది. మరి ఆయిల్ హైలో హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, సిమ్లో పెట్టేసేయండి. ఆయిల్ సిమ్లో పెట్టేసి ఇవి ఒక ఇరవై ఉండలు అలాగా చేసేసుకుంటే మనకు ఆయిల్ హీట్ అయ్యేలోగా ఇవి ఇలాగ తయారవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగా. అప్పుడు ఏంటంటే మనకి టైం సేమ్ సేవ్ అవుతుంది. మనం ఇవన్నీ చేసుకుని తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు అలాగా పెట్టుకున్నామంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇంక ఇవన్నీ అయితే ఇలాగా రెడీ చేసామన్నమాట. ఇంక ఈ విధంగా మాట్లాడుకుంటూ అలాగ సరదాగా అయితే ఏదైనా ఇంట్లో అందరం ఉంటే చాలా సంతోషంగా సరదాగా సందడిగా ఉంటుంది కదండి. అలా అని చెప్పి ఇంక ఈరోజు అయితే ఇలాగ చేసేసుకున్నాం అనమాట, అలాగ మాట్లాడుకుంటూ. ఇంకా నెక్స్ట్ నేను ఇవి చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసాను అనమాట. సిమ్లో పెట్టానండి, నేను మరీ చెప్తున్నాను, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరైతే ఏదో జోకులు వేసుకుంటూ అలాగ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అమ్మమ్మ మనవరాలైతే చూస్తున్నారు కదా మీరు వీడియోలో. ఇంకా నెక్స్ట్ నేను ఆయిల్ పెట్టేసి గులాబ్ జామున్ అంతా కూడా వేయించేస్తాను అనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, త్వరగా అయితే అయిపోతుంది.
ఇదిగోండి, నా ఆల్రెడీ ఆయిల్ సిమ్లో పెట్టి వచ్చారనమాట. చాలా మటుకైతే హీట్ అయింది. ఇంకా తర్వాత ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మనం గులాబ్ జాములు ఎంతసేపు ఉన్నా కూడా సిమ్లోనే వేయించాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించడానికి వీల్లేదనమాట. హై ఫ్లేమ్లో వేయించేస్తే గులాబ్ జాములు ఎంత మాత్రము బాగా రావండి, ఏ మాత్రం బాగోవు అనమాట. అంటే పైన అయితే కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఉడకవండి. ఇదిగోండి, సిమ్లోనే ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిందనమాట. ఇప్పుడు ఈ విధంగా గులాబ్ జాములు అన్నీ కూడా వేసాను, సిమ్లోనే వేయించేస్తున్నాను. ఒక పది పదిహేను నిమిషాలకంతా ఇవన్నీ కూడా వేగిపోతాయి అన్నమాట. మనం ఫస్ట్ ఆయిల్ పెట్టేసి ఒక ఇరవై ఉండలు చేసుకునేలోగా ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు వేసేసాము. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగేలోగా మనము యువతల చక్కెరపాకం పెట్టేసుకున్నామంటే అది కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా టైం సేవ్ చేసుకుంటూ త్వరగా మనము గులాబ్ జామున్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవైతే మంచిగా కలర్ వచ్చేసి వేగిపోయాయి అన్నమాట. అలాగే మన ఛానల్ అయితే మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి తప్పకుండా మన ఛానల్ అయితే విజిట్ చేయండి. కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఇదంతా కూడా మంచిగా వేగిపోయాయి అనమాట. ఇవాగా ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలా బాగుంటాయండి జామున్ అయితేను. ఇంకా నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసేస్తాను అనమాట. ఇంకొక వాయికి వేసేటప్పుడు నేను ఇవతల చక్కెర పాకం అయితే పెట్టేసి, పాకం అంటే మనము పాకం ఏమీ పట్టంలేండి, జస్ట్ చక్కెర కరిగి కొంచెం సేపు మసిలితే చాలా బాగుంటుందన్నమాట. పాకం పట్టాల్సిన అవసరం లేదు. అలాగని చక్కెర కరిగిన వెంటనే కూడా దించేయకూడదు, కొంచెం సేపు మసలాలి. ఆ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి గులాబ్ జామున్. ఒకసారి మీరు ఇలాగా ట్రై చేయండి. ఇదిగోండి, ఇంకా అక్కడ చక్కెర వాటర్ అవన్నీ కూడా పెట్టేసి చక్కెర అయితే కరగబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ ఇవి బాగా సిమ్లో వేగేలోగా ఇక్కడ చక్కెర కూడా నీట్గా కరిగిపోయి లైట్గా మనము జామున్ వేసుకోవడానికి అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, అంటే టైం సేవ్ అవుతుంది, త్వరగా కూడా గులాబ్ జామున్ అయితే చేసుకోవచ్చు. అంటే చాలా మటుకు కొంతమంది ఎలా చేస్తుంటారంటే ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసి ఇవన్నీ వేగిన తర్వాత మళ్ళా పాకం పట్టుకొని అలా చేస్తుంటారు. అలా చేయడం వల్ల అబ్బా ఎంత టైం పడుతుంది కదా గులాబ్ జామ్ చేసుకోవాలంటే అని చెప్పి మనకైతే అనిపిస్తూ ఉంటుందండి. అందుకని ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. సో చూసారు కదా, ఇవి కూడా మంచిగా వేగిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా అవతల చక్కెర కూడా మంచిగా కరిగిపోతుంది. సో ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇదండి. గులాబ్ జామున్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా తప్పకుండా మీకు వీలైతే కామెంట్ చేయండి.
ఇదిగోండి మంచిగా వేగిపోతూ ఉన్నాయన్నమాట అన్నీ. ఇంకా తర్వాత ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది చక్కెర పాకం అంతా కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా అందులోకి నా దగ్గర ఇవన్నీ వేయించేసి పెట్టుకున్న ఈ జామున్స్ అన్నీ కూడా వేసేస్తాను. చూస్తున్నారు కదా మీరు, అసలు వేయగానే ఎంత బాగా ఉబ్బేస్తున్నాయి, అసలుకి చాలా బాగుంటాయండి, స్మూత్గా కూడా వస్తాయన్నమాట. చూసారు కదా. ఇంక ఇప్పుడు కాసేపు అలాగే వదిలేసానండి, ఒక పది పదహైదు నిమిషాలు మినిమం హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టినా కూడా బాగుంటుందన్నమాట. ఇదిగోండి చాలా బాగా వచ్చాయి కదా గులాబ్ జామున్స్ అయితేను. సో ఈ ఈరోజు వీడియో మాత్రం ఇదండి. మంచిగా గులాబ్ జామ్ ఎలాగ ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో అలాగ చేసుకోవచ్చు అనేది నేను మీకైతే షేర్ చేశాను. సో మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు మన ఛానల్లో వీడియోస్ ఏవైనా నచ్చినా నచ్చకపోయినా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఓకేనండి, thank you, thanks for watching.